Hi friends, welcome to my channel. శరత్చంద్రాన్ని kidnap చేయడానికి అపూర్వ ట్రై చేస్తూ అర్ధరాత్రి పూట స్ట్రెచ్చర్తో శరత్చంద్రాని బయటికి తీసుకెళ్తూ ఉంటుంది అపూర్వ గోరెంటాకు కిడ్నాపర్. అదే టైంలో అర్ధరాత్రి పూట భూమి ఇంట్లోకి వస్తూ చీకట్లో శరత్చంద్రాన్ని చూడకుండా లోపలికి వెళ్ళిపోబోతూ అనుకోకుండా శరత్చంద్ర కాలిని తన చేతితో తగులుతుంది. ఏదో తగలడంతో వెనక్కి తిరిగి చూసిన భూమికి శరత్చంద్ర కనబడడంతో షాక్ అయి నానా అంటూ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. భూమి గట్టిగా అరవకుండా వెనకాల నుండి అపూర్వ ఆ భూమి గొంతుని మూసేస్తుంది. భూమిని లాక్కొని వెళ్ళిపోవాలి అనుకుంటుంది అపూర్వ. కానీ అపూర్వని నెట్టేసి వెళ్ళి అంబులెన్స్ పైన పడి అంబులెన్స్ హారర్ ప్రెస్ చేసేసరికి అది సౌండ్ చేస్తుంది. దాంతో బిల్డింగ్లో లైట్స్ ఆన్ అవుతాయి. అపూర్వ గోరెంటాకు పరుగున ఇంట్లోకి వెళ్తారు. ఇక కిడ్నాపర్ శరత్చంద్రాని చంపడానికి కత్తితో దాడి చేయబోతూ ఉండగా శరత్చంద్రకి హాని తగలకుండా, కత్తిపోటు తగలకుండా భూమి తన చేయిని అడ్డం పెడుతుంది. కిడ్నాపర్ శరత్చంద్రాని పొడవాలని ట్రై చేస్తూ ఉంటాడు. కానీ ఆ కత్తి కాటికి భూమి చేయి కట్టై భూమి చేతి నుండి రక్తం శరత్చంద్ర నుదుటిపై పడుతుంది. దాంతో శరత్చంద్ర కళ్ళు తెరుస్తాడు. అప్పుడు అపూర్వ అది చూసి షాక్ అవుతుంది. కోమా నుండి శరత్చంద్ర పూర్తిగా బయటికి వస్తాడా? శోభాచంద్రని చంపినందుకు అపూర్వకి శరత్చంద్ర ఏ శిక్ష వేస్తాడు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.